కానివారు లేనివారు కాదండి మనమంతా. భూమి మీద పుట్టుకొస్తున్న ప్రతి వ్యక్తి దేవుని అంశాన్ని కలిగిన వాడండి. మనకున్న ఆయుష్ 60-70 ఏళ్ళు, కానీ మన గురించి తీసుకునే నిర్ణయం వందల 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 కోట్ల సంవత్సరాల క్రితం నాటిది. అప్పటికి నువ్వు దేవుడిలో పుట్టావా? అవును.
38వ.
కష్టాలలో, ఈ చిన్న మానవ జీవితంలో వచ్చిన కష్టాలను, నీ భార్య నిన్ను అవమానపరిచినా, నీ స్నేహితులు నిన్ను అవహేళన చేసినా, లోకమంతా నిన్ను ఏదో అనుకుంటున్నా, అసలు నువ్వు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు యోబు? నువ్వు ఎప్పటి వాడవో తెలుసా? యోబును అడుగుతున్నాడు, నేను భూమికి పునాదులు వేశాను, అప్పుడు నువ్వెక్కడ ఉంటివి?
నీవెక్కడ ఉంటివి?
నేనెక్కడ ఉంటాను ప్రభా, భూమంతా అయిపోయిన తర్వాత కదా నేను వచ్చాను అంటావా నువ్వు? మాట్లాడలేదండి యోబు, వింటున్నాడు.
తెలిసి ఉన్నది కదా.
ఇదంతా నీకు తెలియాలి, తెలుసు,
నీవు బహువృద్ధుడవు,
నీకు తెలుసుది. నువ్వు చాలా వృద్ధాప్యములు, చాలా వయస్సునిది. మన భాషలో వయసు ఎక్కువైపోయిన వాళ్ళు వృద్ధులు అంటాం కనుక అది ఫిగరేటివ్గా భాషను ఉపయోగించాడు దేవుడు. నీవు బహువృద్ధుడవు, అప్పటికే పుట్టి ఉంటివి.
నీవు అప్పటికి పుట్టి ఉంటివి.
ఎక్కడ? నాలో, నాలో ఉన్నావు, నాలో పుట్టావు. నా మహాశక్తివంతమైన ఆత్మలో నువ్వు కూడా ఒక భాగానివే. హ్యాట్సప్ అండి.